అందరికీ నమస్కారం. శరన్నవరాత్రి ఉత్సవాలలో ఆరవ రోజుకు స్వాగతం. ఆరవ రోజు అమ్మవారు కాత్యాయని దేవి రూపంలో ఆరాధించబడతారు. పురాణ కథనం ప్రకారం కాత్యాయన మహర్షి అమ్మవారి కోసం కఠోర తపస్సు చేస్తాడు. ఆయన తపస్సుకు ఫలితంగా అమ్మవారు ఆయనకు కుమార్తెగా జన్మిస్తారు. కాత్యాయన మహర్షి కుమార్తెగా జన్మించింది కాబట్టి కాత్యాయని అని పిలుస్తారు. ఆ తర్వాత అమ్మవారు మహిషాసురునితో యుద్ధం చేసి అతన్ని సంహరిస్తుంది. ఈ అమ్మవారిని పూజిస్తే ధర్మం, విజయం, సుఖ సంతోషాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. కాత్యాయని దేవిని పూజించడం వల్ల పెళ్లి కాని యువతులకు త్వరగా వివాహం జరుగుతుందని నమ్ముతారు. అమ్మవారి రూపం మహత్తరమైన శక్తికి ప్రతీక. సింహవాహనంపై కూర్చొని చతుర్భుజాలతో అమ్మవారు మనకు దర్శనమిస్తారు. ఒక చేతిలో ఖడ్గం, మరో చేతిలో కమలం, ఇంకో చేతిలో కవచం, మరొక చేతిలో భక్తులను అభయమిస్తూ ఉంటారు. ఎరుపు వస్త్రధారణతో ప్రకాశవంతమైన కిరీటంతో అమ్మవారి దర్శనం భక్తుల హృదయాలలో ధైర్యాన్ని నింపుతుంది. కాత్యాయని అమ్మవారిని పూజించడం వల్ల శత్రువులపై విజయం, కుటుంబంలో సుఖ సౌభాగ్యాలు పెరుగుతాయి. కాత్యాయని అమ్మవారికి పాలు, తేనె, బెల్లంతో చేసిన నైవేద్యాలను సమర్పిస్తారు. పాలు పవిత్రతకు చిహ్నం కాగా తేనెతో నైవేద్యం సమర్పించడం వల్ల అష్టసిద్ధులు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. బెల్లంతో చేసిన నైవేద్యం శుద్ధమైన సాత్విక నైవేద్యం. ఈరోజు భక్తులు దీపాలు వెలిగించి ఎరుపు రంగు పూలతో అమ్మవారిని ఆరాధించి కాత్యాయని దేవి అనుగ్రహం పొందాలని కోరుకుందాం. నవరాత్రి సిరీస్లో భాగంగా ఏడవ రోజు రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.